అందరికీ వందనాలండి. మన పురాతన సంస్కృతిలో జన్మించిన గొప్ప సంపదలో యోగా ఒకటి. భారతీయుల ఋషుల తపోఫలమైన యోగ శాస్త్రం సమస్త విశ్వానికి శాంతి, ఆరోగ్యం, ఆత్మశుద్ధిని అందించడానికి మార్గదర్శకంగా నిలుస్తోంది అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. యోగా అనేది కేవలం శారీరక వ్యాయామం కాదు, అది మనస్సు, శరీరం, ఆత్మల సమన్వయ మార్గం. యుజ్యతే అనేన ఇతి యోగః, యుజ్యతే ఏతదితి యోగః అనే వ్యుత్పత్తులను గమనిస్తే ఇంద్రియాలను వశం చేసుకొని మనస్సును పరమాత్మపై కేంద్రీకరించడమే యోగా. ఆది శేషాంశ సంభూతుడు పతంజలి మహర్షి యోగ శాస్త్రంలో స్రష్ట. తన యోగ శాస్త్రంలో యోగః చిత్తవృత్తి నిరోధః, మనస్సు చంచలత్వాన్ని నియంత్రించడం యోగానికి ప్రధాన లక్షణంగా పేర్కొన్నాడు. యోగా ఒక సమగ్ర జీవన విధానం, ఆధునిక మానవ జీవితానికి దివ్యౌషధం. నేటి కాలగమనంలో వేగవంతమైన జీవనశైలి, మానసిక ఉద్వేగాలు, శారీరక అసంపూర్ణతలు పెరిగిన నేపథ్యంలో యోగా ప్రాముఖ్యత మరింత పెరిగింది. ప్రాణాయామం, ధ్యానం వంటివి మనస్సుకు సమతుల్యతను, స్థిరత్వాన్ని అందిస్తాయి. యోగా అనే అద్భుతమైన ధార్మిక పరిజ్ఞానాన్ని ప్రపంచానికి పరిచయం చేసే ప్రయత్నంలో భాగంగా 2015వ సంవత్సరంలో మొదటిసారి జూన్ 21న అంతర్జాతీయ యోగా దినోత్సవంగా జరుపుకోవడం ప్రారంభించింది. తద్వారా యోగా యొక్క విలువలను గుర్తించి ప్రపంచమంతటా ఆరోగ్యానికి, మానసిక సంస్కృతిని పెంపొందించాలనే సంకల్పం వ్యక్తమవుతోంది. యోగా అనేది ఒక సత్యానికి పయనం, జీవన విలువలకు మార్గదర్శనం. లోకా సమస్త సుఖినో భవంతు అనే ఆధ్యాత్మిక సంకల్పానికి యోగా మౌలిక మంత్రం. ఈ యోగా దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరూ తమ దినచర్యలో భాగంగా కనీసం కొంత సమయాన్ని కేటాయించి ఆత్మశుద్ధిని, ఆరోగ్య వృద్ధిని సాధించాలి. అంతర్జాతీయ యోగా దినోత్సవం రోజున యోగా చేయడమే కాదు, ప్రతి ఒక్కరూ ప్రతినిత్యము వారి జీవన శైలిలో యోగాను సాధన చేస్తూ మానసిక ఆనందంతో పాటు శారీరక దృఢత్వాన్ని పెంపొందించుకోవాలి. ధ్యానం వలన మనోనిశ్చలతను పొంది రజతమో గుణాలను విడనాడగలము. సత్వగుణాలతో సమాజ శ్రేయస్సును కోరి దేశాభివృద్ధికి పాటుపడాలని కోరుకుంటున్నాను.
ఆరోగ్యమే మహాభాగ్యము. యోగా చేయండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి.